Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కలకి మంచి కేరింగ్ అనేది, అలాగే ఒక ఫెర్టిలైజర్ అనేది తీసుకొని వచ్చానండి. గులాబీ మొక్కలకి ఇలా మొక్కలన్నీ కూడా కొన్ని కొన్ని పువ్వులు అయిపోయి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా ప్రూవింగ్ చేసేసుకుందామండి. ఇలా ప్రూవింగ్ చేసుకున్న మొక్కలన్నీ కూడా మనం ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకుందాము. ప్రూవింగ్ చేసిన ప్రతిసారి ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వండి, మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. అలాగే ఇలాగా మొక్కకైతే అక్కడక్కడ పసుపు కలరు ఆకులు అనేది వచ్చున్నాయి కదా, వాటికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలాగ ఆకులు అనేది ఇలా అయిపోతూ ఉంటాయి. లేదంటే ఏదైనా ఫంగస్ అటాక్ అయినప్పుడు కూడా ఇలాగా మొక్కలు అనేది పసుపు కలర్లో వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. వీడియో చూసాక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనం నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది నెలకు ఒకసారి కానివ్వండి, లేదంటే పదిహేను రోజులకు ఒకసారి కానివ్వండి, ఇలా ఇచ్చారనుకోండి మనకి మొక్కలు అనేది చాలా స్ట్రాంగ్గా అయ్యి బుషీగా పెరుగుతాయి. అలాగే మంచిగా చిగుర్లు వచ్చేసి మనకి పువ్వులు అనేది పెద్ద పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి. అలాగే మొక్క నిండా కూడా గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేది బాగా వస్తాయండి. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం తయారు చేసుకొని ఈ ఫర్టిలైజర్ అనేది చాలా సింపుల్గా అనేది ఇవ్వచ్చండి. మొక్కకి మొక్క నిండా కూడా పువ్వులు బాగా వస్తాయి, గుత్తులు గుత్తులుగా మొగ్గలేస్తాయండి. మొక్క కూడా చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. మంచి పోషకాలు ఉన్న ఈ ఫర్టిలైజర్ అనేది మనం మన మొక్కలకి ఇస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాము, దాంతోపాటు ఈ ఫర్టిలైజర్ కూడా మనం యాడ్ చేసి ఇస్తూ ఉన్నాం అనుకోండి, మొక్క అంతా కూడా మంచిగా మనకి బుషీగా పెరిగి పువ్వులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దామండి. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం కానివ్వండి, పాడైపోయిన అన్నం కానివ్వండి ఉంటే మాత్రం ఇలా పాడైపోకుండా మన మొక్కలకు అనేది తీసుకోండి. చాలా మంచిగా యూజ్ అవుతుందండి మన మొక్కలకి. ఎన్పీకే అనేది, రిచ్ ఎన్పీకే అనేది మన మొక్కలకి దొరుకుతుందన్నమాట. ఇలాగ పండిపోయిన అరటి పండ్లు చూడండి, మనం పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మొక్కల్లో కూడా వేస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఫర్టిలైజర్ అనేది ఇట్లా ఉంచుకున్నారనుకోండి, ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకుంటే మీకు వారం రోజులు అనేది ఈ ఫర్టిలైజర్ బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, నేనైతే ఒక గుప్పెడు అన్నం, ఒక బౌల్తో ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నాను. మూడు అరటి పండ్లు అయితే తీసుకున్నానండి. ఈ అన్నం అనేది ఒక కంటైనర్లో, ప్లాస్టిక్ కంటైనర్లోనే తీసుకోండి. స్టీల్ వాటిలో కానివ్వండి, అల్యూమినియంలో అటువంటి వాటిల్లో అయితే అసలు తీసుకోవద్దు. ఇక్కడ వచ్చేసి అరటి పండ్లు అండి, ఇలా ఒలిచి పెట్టేసుకున్నాం కదా, బాగా మాగిపోయి ఉన్నాయండి అరటి పండ్లు అనేది. పాడైపోయినాయి కానివ్వండి, అట్లాంటివి పడేయకోకుండా మనం ఇలా ఫర్టిలైజర్కి అయితే మన ఇంట్లోనే మనం యూజ్ చేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత బాగా మాగిపోయాయో.
Quédate quieto, chico.
వీటిని మనం బాగా మెత్తగా నలిపేసుకుందాము. ఇవి మెత్తగా నలపకపోయినా కూడా అరటి పండు అయితే మెత్తగా నలపాలి, అన్నం అయితే మెత్తగా నలపకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు.
Tengo tocado que abrazar. El ganadora se llevará el premio.
ఎందుకంటే మనం ఫ ఫర్మెంట్ చేసే ప్రాసెస్లో అన్నం అనేది కరిగిపోతుందండి, అన్నం అనేది ఉండదనమాట.
Empiecen. No hay tiempo para deleitarse en esta ronda.
బాగా మెత్తబడిపోయి అది బాగా ఫర్మెంట్ అయిపోతుంది అన్నం అనేది.
Voy a necesitar algo anaranjado.
చూసారు కదా, ఇలా మొత్తం కూడా స్మాష్ చేసేసుకున్నాను. దీంతోపాటు ఇదంతా కలిపేసుకొని మీ దగ్గర బియ్యం కడిగిన వాటర్ అనేది ఉంటే బియ్యం కడిగిన వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేదంటే మామూలు వాటర్ అయినా సరే ఇలా యాడ్ చేసేసుకోండి.
Parece que algo está saliendo mal. Oh, no. Lo destrocé.
యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇలా స్మాష్ చేసేసుకొని
¿Y ahora qué hago?
ఫర్మెంట్ ప్రాసెస్ చేసుకోవాలండి.
Ya sé.
ఫర్మెంట్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి.
Usaré mi cara como lienzo.
ఫర్మెంట్ చేయకుండా మొక్కకి అంత రిజల్ట్స్ అనేది ఉండదు. నేనైతే ఇక్కడ ఒలిచేసిన తొక్కలు కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇది కూడా ఈ తొక్కలు అనేది కూడా మనకి ఫర్టిలైజర్కి చాలా బాగా యూజ్ అవుతాయండి.
Oye, no hacer nada en absoluto. ¿Y lo que hago?
అలాగే ఒక రెండు లీటర్ల వరకు వాటర్ అనేది ఇలా యాడ్ చేసుకున్నానండి.
Lo mancharé. Además, tengo que sacar un gatito perfecto.
చూసారు కదా, ఇలా ఇప్పుడు మనకి ఫర్టిలైజర్ అనేది తయారైపోయింది.
Tengo un movimiento de muñeca.
కాకపోతే మనం ఒక టూ త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు వన్ డే వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవాలండి.
Y la cara está lista. Hora de dibujar el cuerpo.
అప్పుడే మనకి ఫర్టిలైజర్ తయారైపోతుంది. ఇప్పుడైతే మనకి ఫర్టిలైజర్ అనేది తయారైపోయింది.
Agregamos unos detalles.
చూడండి, ఇదంతా కూడా పైకి ఎలా వచ్చేసిందో, తిట్టలాగా వచ్చింది కదా. ఇంకా టూ త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నా కూడా ఇదంతా కూడా బాగా ఫర్మెంట్ అయిపోతుంది అనమాట.
Se luce genial. Dibujarlos mejor. Y creo que tengo una idea.
చూడండి, ఇవి ఇది మనకి ఒక వారం వరకు ఇలాగే ఫర్మెంట్ చేసుకొని కలుపుకుంటూ ఉండొచ్చండి.
Es un pétalo hermoso.
ఒక వారం వరకు మనకి ఫర్టిలైజర్ అనేది నిల్వ ఉంటుంది.
No se olvide de los pies.
నేనైతే ఒక జగ్గు తీసుకుంటున్నాను, మిగతాది మిగిలిన మొక్కలకి నేను ఇస్తాను అనమాట. మనం వారం రోజుల వరకు నీడలో పెట్టుకొని రోజు ఉదయం సాయంత్రం కలబెడుతూ ఉండాలండి.
Vaya, se acabó el tiempo.
అప్పుడే మనకి బాగా ఫర్టిలైజర్ అనేది తయారవుతుంది.
Veamos qué tienen las chicas para mostrar. Y tengo un zapato.
అలాగే వన్ is to five రేషియోలో వాటర్ అయితే తీసుకున్నానండి. ఒక జగ్గుకి ఐదు జగ్గుల వాటర్ అయితే తీసుకున్నాను.
Miau. ¡Qué bonita!
ఇక మన మొక్కలకి అన్ని మొక్కలకు కూడా ఇలా ఇవ్వండి.
Y esto ya no se parece nada a un gato.
మొక్కలు మంచిగా స్ట్రాంగ్ అవుతాయి, పువ్వులు బాగా వస్తాయి.
Rayos. ¿Para qué necesitamos pescador?
ఎటువంటి మొక్కలైనా సరే, పువ్వులు పూయకుండా ఉండే మొక్కలైనా సరే అండి, మనకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారండి.
¿Qué te parece el mío? Oh, vaya. Creo que tenemos una ganadora.
మంచి పువ్వులు కూడా బాగా వస్తాయి. డల్గా ఉన్న మొక్కలకైనా సరేనండి, చిగుర్లు రాకోకుండా ఉండే మొక్కలకైనా, ఏ మొక్కలకైనా సరే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు.
Genial, gracias.
మీకు కుదిరితే కనకాంబరాల మొక్కలకు కానివ్వండి, అలా ఫర్టిలైజర్ ఉంటే ఏ మొక్కలకైనా కూడా ఇవ్వచ్చు.
No entiendo, ¿qué está pasando? Ha cambiado de opinión.
ఎక్కువ శాతం మనకి గులాబీ మొక్కలకి మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోవచ్చండి.
Litigata. Eso es injusto. Era un dibujo pescado. Sabía que hiciste que iba a garantizar la victoria.
చూసారు కదా, నేను అన్ని మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను.
Puedes abrazarlo, ¿ok?
మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది మన మొక్కలకి మంచిగా యూజ్ అవ్వాలండి.
Estás prohibido.
అవి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో తెలుసుకొని మన మొక్కలకి ఇస్తూ ఉండాలి.
Este es un pequeño regalo para ti.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Creo que le gusta.
ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి.
Qué tierno.
Bye friends.